Life is precious, valuable, beautiful. So let's live life happily, peacefully.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి మనము ఎంత లోతు అప్పుల్లో మునిగిపోయినా అదే మనము ఎలాంటి పరిస్థితుల్లో అప్పులు చేస్తాము, నెక్స్ట్ ఈ అప్పుల నుంచి తొందరగా బయటపడాలంటే ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలా, ఎలాంటి స్టెప్ ముందుకేసాము అంటే తొందరగా అప్పుల నుంచి బయటపడి ఈవెన్ రిచ్ అవ్వడానికి కూడా సోర్సెస్ అనేటివి ఏర్పడతాయి. సో అందులో కొన్ని నా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ నేను చూసినటివి, ఇంకా మనం ఎలాంటి పరిస్థితుల్లో అప్పులు పాలవుతాము అన్నది ఫస్ట్ డిస్కస్ చేసుకొని ఎలా మనం ప్రవర్తించాము అంటే లేదా ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నాము అంటే అప్పుల నుంచి ఈజీగా బయటపడచ్చు అన్నది క్లారిటీ ఇవాళ వీడియో షేర్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అవుతుందంటే మన ఫ్రెండ్స్, స్నేహితులకి, రిలేటివ్స్కి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఫస్ట్ కామన్ రీజన్ లేదంటే యూనివర్సల్ రీజన్ అంటాను. ఫస్ట్ మనము అప్పు కావడానికి నెంబర్ వన్ ఏంద్రా అంటే హెల్త్ ఇష్యూస్ రావడము. ఎవరైనా కానీ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుల్లో పడిపోవడానికి నెంబర్ వన్ ఇష్యూ వచ్చి హెల్త్ ఇష్యూ అంటాను. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను వినండి. సో రీసెంట్గా నాకైతే జ్ఞానదంతము అంటారు చూడండి, అది యాక్చువల్గా ఓ ట్వంటీలో ట్వంటీ ఫైవ్లోకి వచ్చేస్తుందంట. సో నాకైతే కొంచెం లేట్గా వచ్చాయి, థర్టీ ప్లస్ తర్వాత వచ్చాయి. సో అప్పుడు ఏమైందంటే పైన వచ్చిందని ఒకదాన్ని తీయించేసా, అది ఒక సిక్స్ హండ్రెడ్తో పోయిందనమాట. అంటే అది బయట వచ్చింది, గుచ్చుకుంటా దవడలోకి వచ్చింది, తీయించేసాను. నెక్స్ట్ నెంబర్ టూ వచ్చి సడన్గా పెయిన్ వచ్చేసింది. అది ఎలా అంటే కణత దగ్గర నుంచి హెడ్ వరకు పెయిన్ వచ్చేసి పళ్ళు అయితే కనిపించలే. అసలు పళ్ళు కనిపించకుండానే పెయిన్ ఎందుకు వచ్చింది అనేసినని డౌట్ వచ్చి యాక్చువల్గా చెవు ఏమన్నా నొప్పి వచ్చిందేమో లేదా ఐ ఏమన్నా ప్రాబ్లం అయిందేమో, అసలు ఏంటి ఇష్యూ అర్థం కాల. సో దేనికన్నా మంచిది ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్దాము అని కొంచెం మెడికల్ ఫీల్డ్ అవగాహన ఉంది కాబట్టి నేను వెళ్ళటంతో వాళ్ళకి స్కాన్ చేయించారనమాట. నేను స్కానింగ్ అని పక్కన పెడతా, కంప్లీట్ డిజిటల్ స్కాను. ఒక్క స్కాన్కి నాకు విత్ డిస్కౌంట్తో సిక్స్ హండ్రెడ్ పడ్డది ఆ స్కాన్కి. ఆ స్కాన్ చేస్తే ఏం జరిగిందంటే నా యొక్క టూత్ అనేది ఎలా అంటే ఒక సైడ్ బోన్కి ఒక సైడ్ ఇంకొక డెంత్కి అడ్డంగా వచ్చిందనమాట. అంటే అది రెండింటిని ప్రెస్ చేసి కంప్రెస్ చేయడం వల్ల ఏమంటే నాకు పెయిన్ వచ్చేసింది. సో ఈ రీజన్లో వాళ్ళు సర్జరీ చేసి ఒక ఫోర్ సూచర్స్ వేసి ఆ డెంచర్స్ని అంటే ఆ పళ్ళుని తీయాలని చెప్పారు. సో సర్జరీకి వెళ్ళాలంటే వాళ్ళు చెప్పిన బిల్లు మనం అసలు మన రొటీన్ లైఫ్కి ఎక్స్పెక్టేషన్స్ ఉండదన్నమాట. అంటే ఈ టైంలో ఏం చేస్తాము, మన దగ్గర ఉండటము, లేదంటే గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకోవడము, లేదా ఎవరి దగ్గరైనా తీసుకోవడము, అప్పు అనేది చేస్తాము. అంటే మనకి లైఫ్ తాఫీగా పోతుంది ఒక చిన్న కుదేలన్నమాట. సో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను చెప్పింది ఎందుకంటే సడన్గా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి మనకు తెలియదు. సో అన్నిటికీ మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందని కూడా చెప్పలేము అనమాట. ఎందుకంటే హెల్త్ కార్డ్ అనేది అన్ని డిసీజెస్కి కవర్ కాదు కాబట్టి. సో ఆ టైంలో మేమైతే అప్పు చేయాల్సి వచ్చిందనమాట. సో ఈ అప్పు చేసాం కాబట్టి ఒక అట్లీస్ట్ ఒక త్రీ టు సిక్స్ మంత్స్ మేము చేసేటువంటి ఖర్చుల్లోంచి అంతో ఇంతో తగ్గించుకొని ఈ అప్పు అయితే క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఎందుకంటే ఒక బడ్జెట్, ఒక సేవింగ్, ఒక ప్లాన్ ఉంది కాబట్టి. లేదు అసలు సేవింగ్ లేదు, ఏదో రొటీన్గా పోతా ఉంది, డైలీ సంపాదిస్తున్నాము, నెల నెల వచ్చే జీతము ఆ ఈఎంఐస్ కను ఈ సేవింగ్స్ కను ఆల్రెడీ తీసుకోండి అప్పులు కట్టానుకో బొట్టా బొట్టిగా సరిపోతా ఉంది, తిండికి కూడా సరిగా జరగట్లేదు, హౌస్ రెంట్స్ ఓన్ వేలల్లో ఉన్నాయని మన సిస్టర్స్ అయితే చెప్పారనమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో సడన్గా హెల్త్ ఇష్యూ వస్తే మనం ఆటోమేటిక్గా చేయాల్సింది అప్పే కదా. సో ఒక నెంబర్ వన్ రీజన్ అది, అది జినైన్ రీజన్, యూనివర్సల్ రీజన్ అంటాను. సో నెంబర్ టూ, ఇది వచ్చి పక్కాగా చెప్తున్నాను, దాన్ని ఏమంటారు, పులిని చూసి నక్క వాతేసుకుంటుంది అంటారు కదా, డాంబికాలకు పోయి చేసేటువంటి అప్పు అంటాను. అదేమంటే పక్కింటి వాళ్ళు, బంధువులు, ఎదురింటి వాళ్ళు ఒక మంచి కారు కొన్నారు అనుకోండి, మనకు ఆల్రెడీ కారు కూడా ఉంటుంది. సో ఈ కారు అవుట్డేటెడ్ మోడల్, వాళ్ళ లేటెస్ట్ మోడలు, ఆ ఏకదమని తీసుకెళ్ళి షోరూంలో పెట్టామా, ఆ మోడల్ కార్ని అప్పు చేసి తీసుకొచ్చామా, ఆటోమేటిక్గా ఈఎంఐ పెరిగిపోద్ది. ఈఎంఐ మనకి అడ్జస్ట్ అవ్వలేని పరిస్థితులు అప్పులు అయితే అయిపోయేసి అసలు కొసరు ఉండే కారు పోయింది, ఆ పాత కారు, ఈ కొత్త కారుకి ఈఎంఐలు కట్టలేక దీన్ని ఎత్తుకెళ్ళిపోతారు. సో ఆ టైంలో మనం డిప్రెషన్, బాధలు, కుయ్యో మొర్రో, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేసుకోవడం, గొడవలు రావటము, ఫ్యామిలీస్ డిస్టర్బెన్స్ అవ్వడము, ఇలా అప్పులు పాలవడం ఒక రీజన్ అనమాట. ఇంకా ఇది కాకుండా ఇంకెందుకు అప్పులు పాలవుతారు అంటే దాన్ని ఏమంటారంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అంటే రోజు పని దొరకకపోవడము లేదా రోజు పని చేయకపోవటం. ఒకటి సోంబేరితనము, రెండు వచ్చి వర్క్ దొరకకపోవటం. ఈ రెండు రీజన్స్తో కూడా అప్పులు పాలవుతారు. ఇది ఒక రియల్ స్టోరీ చెప్తాను. నా దగ్గర పేషెంట్స్ వస్తారు. అంటే మా ఇల్లు కట్టిన వాళ్ళు కూడా మేస్త్రి పని చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏం చెప్తారంటే మేస్త్రి పనికి మంచి ఇన్కమ్ వస్తుందంటారు. అంటే రోజుకు థౌజండ్ రూపీస్, లెవెన్ హండ్రెడ్ కూడా మేస్త్రికి అట్లా కూలీ వస్తుందంటారు. కాకపోతే ఆ పని రోజు మాకు ముప్పై రోజులు దొరకదు, కనీసము ఒక ఇరవై రోజులు కూడా ఉండదు, కనీసం ఒక పదిహేను రోజులు కూడా ఉండదు. సో పదిహేను రోజులు ఇన్ కేస్ దొరికినా పదిహేను వేల శాలరీతో మేము ఇంటి ఖర్చులు చూసుకుందామా, మా పర్సనల్ ఖర్చులు చూసుకుందామా, నెక్స్ట్ మేము పనికి వెళ్తాం కదా దానికి అప్ అండ్ డౌన్కి కొన్ని మెటీరియల్స్ మేము కొంటాం వాటికి, ఇవి కాకుండా వాళ్ళు డైలీ ఫైనాన్స్ ఫైనాన్స్ అని, వీక్లీ ఫైనాన్స్ అని ఇట్లాంటి అప్పులు చేస్తుంటారనమాట. వీళ్ళకి వచ్చే ఇన్కమ్ సరిపోక ఆ యొక్క ఆల్రెడీ చేసిన అప్పులు కట్టేసి వీళ్ళకి తిండికి కానీ కష్టమవుతుంది. సో ఈ రీజన్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక అప్పు తీస్తారు. సో ఇట్లాంటి రీజన్స్తో అప్పులు పాలయ్యే వాళ్ళు ఒక రకం. ఇంకో రకం ఉంటుంది, నేను ఒకే పని చేస్తా, రెండో పని అస్సలు చేయను. అంటే అది యాభై రూపాయల జీతం రాని వంద రూపాయల జీతం రాని నేను ఆ పని మాత్రమే చేస్తా, ఎంత జీతం వస్తుందో తీసుకొచ్చి ఇంట్లో పడేస్తా, నా ఖర్చులు అవ్వంగా నువ్వు ఏం చేసుకుంటే నీ కర్మ పో అంటారు. అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇట్లాంటి మైండ్ సెట్ ఉండేవాళ్ళు కూడా ఉంటారనమాట. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు పెరిగినటువంటి రేట్లకు కానీ ఇంకా ఇంట్లో అడ్జస్ట్ చేయడం కానీ ఆ టైంలో ఆటోమేటిక్గా ఎవరో ఒకళ్ళు అప్పు చేసి కుటుంబాన్ని నడపడము, నెక్స్ట్ మరుసటి నెలలో వీళ్ళకి వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి ఆ అప్పుకి వడ్డీలు కట్టడము. సో ఇట్లా వడ్డీలకు వడ్డీలు పెరిగిపోయి అసలు అట్లే మునిగిపోయి తీరా ఫైనల్గా ఏమంటే నిండా మునిగిపోయి వాళ్ళ ఇండ్ల మీద వచ్చి గొడవ వేసినాక వీళ్ళు అప్పుల్లో మునిగిపోతారు. సో ఇదొక రీజన్ అనమాట. అంటే పని దొరకటం దొరకకపోవడం ఒక రీజన్ అయితే, పని చేయకపోవడం ఇంకొక రీజన్. సో ఇట్లాంటి కారణాలతో నిండా అప్పుల్లో మునిగే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఇది కాకుండా కొంచెం ఫైనాన్షియల్గా ఎలా అంటే ఏదన్నా మన దగ్గర ఉండే డబ్బుల్ని నమ్మకం మీద ఇంకొకరికి ఇచ్చేయడం ఒక రీజన్ అయితే, ఇంకొకటి వచ్చి నిన్నొచ్చి ఫ్యాన్ బిగించిన వచ్చారు. నా ఫ్యాన్ అయితే ఎలక్ట్రికల్ ఫ్యాను రిపేర్ అయితే బ్రదర్ చెప్పారనమాట. వాళ్ళు ఆస్తులు అంటే వాళ్ళ ఇల్లు వాకిలి పొలం అన్నీ పెట్టుకొని ఏదో తెలిసిన వాళ్ళు బంధువులు ఫ్రెండ్స్ అనేసినని మాట సాయం చేసేదానికి మధ్యవర్తిగా ఉన్నారంట. సో వాళ్ళు మధ్యవర్తిగా మాట ఇచ్చారు, వీళ్ళకి డబ్బులు ఇవ్వండి లేండి, వాళ్ళు కట్టేస్తారు తిరిగి, మీరు కట్టించుకోండి అనేసి. సో తీసుకున్నవాడు తీసుకొని జంపు వాడు అయిపోయి పెట్టాడు. వీళ్ళు మధ్యవర్తిగా ఉన్నారు కదా, ఇతన్ని వచ్చి గట్టిగా పట్టారనమాట. అంటే ఈవెన్ మనము ఇట్లా షూరిటీస్ పెడతా ఉంటాం చూడండి, ఇట్లాంటి ఇష్యూస్ వల్ల కూడా వీళ్ళు మధ్యలో ఇరుక్కుపోయి జీతాలు తీసేటువంటి శాలరీస్ తీసేవాళ్ళు కూడా వాళ్ళ శాలరీస్లో నుంచి ఎవరికైతే మధ్యవర్తి షూరిటీ పెట్టుంటారో వాళ్ళ అప్పు వీళ్ళు కడతా ఉన్నారు. ఈ రీజన్తో కూడా వీళ్ళు అప్పుల్లో కూరుకుపోతా ఉన్నారు. ఎప్పుడైనా కూడా కీడించి మేలించడం ఒకటైతే మన యొక్క సేఫ్టీని చూసుకొని పక్కన వాళ్ళకి సహాయం కూడా చేయాలా అంటాను. ఎందుకంటే ఇది పర్సనల్గా నేను చూశాను, ఫేస్ చేశాను అనమాట. సో ఈ రీజన్స్తోనే హయ్యర్ మోస్ట్ అప్పులు పాలవుతున్నారు. సో వీటి నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే ఏం చేయాలా? సో నేనైతే ఏం చేశాను, ఎలా మేము ఈ ప్రాబ్లమ్ని సార్ట్ అవుట్ చేసుకున్నాము, నెక్స్ట్ మనం అప్పుల నుంచి బయటపడిపోయి రిచ్ అయ్యేదానికి మార్గాలు ఏంటి? So number one health issue అన్నాను కదా. సో హెల్త్ ఇష్యూ కోసమని నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను, ఇన్సూరెన్స్ తీసుకోండి ఇన్సూరెన్స్ తీసుకోండి అనేసినని. ఈవెన్ డ్వాక్రాలో మేము లోన్ తీసుకుంటే కూడా పట్టుబట్టి నేనైతే ఇన్సూరెన్స్ అయిపించా. గ్రూప్ ఇన్సూరెన్స్ కింద నెలకు ఒక వంద రూపాయలతో ఇన్సూరెన్స్ అయితే కట్టించాను. నాతో పాటుగా మిగిలిన తొమ్మిది మంది మా సభ్యులు కూడా ఇన్సూరెన్స్ అయిపించా. అది వాళ్ళు ఏమన్నారంటే యాక్సిడెంటల్ కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ ఇన్ కేస్ ఏదైనా డెత్ అయినా కానీ మీకు ఇన్ కేస్ మీ పిల్లల ఫ్యూచర్ చదువుల కోసం కూడా మేము సహాయం చేస్తామన్నట్టు నెలకు ఒక వంద రూపాయలు అక్కడ కట్టాలన్నట్టు అట్లాంటి ఇన్సూరెన్సెస్ ఉంటాయి. ఇంకా హెల్త్ ఇన్సూరెన్సెస్ అంటే చాలా అంటే మనం బెడ్లో జాయిన్ అయినా కానీ, లేదంటే సివియర్ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ కవర్ అయ్యేటువంటి కార్డ్స్ ఒకటి ఉంటాయి. ఇవి కాకుండా నాకు వచ్చినటువంటి సమస్య లాంటిది వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఎమర్జెన్సీ ఫండ్. నువ్వు ఏ పనన్నా చేస్తుండు, రోజు కూలికి పో, వారం వారం జీతం తెచ్చుకో, నెల నెల జీతం తెచ్చుకో, పది రోజులు పని చేయి, పదిహేను రోజులు కూడా పని చేయి, నువ్వు ఎంత సంపాదిస్తావో అందులో నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వంద రూపాయలు సంపాదించినా అందులో నుంచి పది రూపాయలు ఎత్తి ఎమర్జెన్సీ ఫండ్ కింద ఇది నాది కాదు అని ఒక దగ్గర వేసి పెట్టాలి. అది హుండీలో వేస్తావా, డిబ్బీలో వేస్తావా, బ్యాంక్లో వేస్తావా, యాజ్ you wish. అంటే మన ఎమర్జెన్సీ ఫండ్ కింద వంద రూపాయల నుంచి అంటే పది రూపాయలు తీసి పక్కన వేయాలి. ఇది హెల్త్ ఇష్యూస్ అనే కాదండి. ఇప్పుడు నేను చెప్పాను కదా పదిహేను రోజులు పని ఉంటే రిమైనింగ్ డేస్ వర్క్ ఉండదు అని. ఆ టైంలో వాళ్ళ తిండి ఖర్చులు కూడా ఇట్లాంటి ఎమర్జెన్సీ ఫండ్ నుంచి హెల్ప్ అవుతాయి అన్నమాట. సో మనం చేయాల్సిన ఫస్ట్ స్టెప్ వచ్చి ఎమర్జెన్సీ ఫండ్ని పక్కన పెట్టుకోవటం. నెంబర్ టూ వచ్చి సేవింగ్స్ చేయడం. నెంబర్ త్రీ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయడం. నెంబర్ ఫోర్ వచ్చి సాక్రిఫైస్ చేయడం. ఈ నాలుగు విషయాలు మనం మైండ్లో పెట్టుకొని ఈ నాలుగిటిని మనం ప్లా ప్లాన్ చేసుకొని ఫాలో అవ్వాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలా, ఫస్ట్ మనం వేయాల్సింది ఏంటంటే బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా. బడ్జెట్ ఏంది, మనం ఏమన్నా పెద్ద ఇది జరుపుతున్నామా, ఉండేది ముగ్గురు నలుగురము ఉంటాము, నెలకి ఎంత జీతమో, లేదంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా పదిహేను రోజులకో పదహైదు రోజులకి ఎంతో కొంత మాకు సంపాదన వస్తుంది, దాన్ని ఏం బడ్జెట్ చేసుకుంటాము అంటే ఖచ్చితంగా మన ఖర్చులు ఏమేమి ఉన్నాయి, మనకి నెససరీ నీడ్స్ ఏమున్నాయి, అవన్నీ కూడా ఎప్పుడైతే మనం బడ్జెట్ ప్లాన్ చేసుకొని దానికి ఎంత అమౌంట్ అవుతుందో ఒక్కసారి మనం లెక్కించి పెట్టుకున్నాము అంటే దానికి తగ్గట్టుగా మనం మోల్డ్ అవుట్ చేసుకొని కష్టపడి సంపాదించడం మొదలు పెడతాం. సో దాని ప్రకారము బడ్జెట్లో మనము ఇంక్లూడ్ చేయాల్సినటివి ఏంటి అంటే సేవింగ్స్ ఇంక్లూడ్ చేయాలా, ఇన్వెస్ట్మెంట్ ఇంక్లూడ్ చేయాలా, దాంతో పాటుగా మన నెససరీ నీడ్స్ ఏంటి, నెక్స్ట్ మన ఎమర్జెన్సీ ఖర్చులు ఏముంటాయి, మనకి హెల్త్ ఇన్సూరెన్సెస్ ఏం కావాలా, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్యామిలీకి తీసుకోవాలన్నా పర్సనల్గా తీసుకోవాలన్నా ఇది కంపల్సరీ. ఏదో టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, వీటి అన్నిటికీ కూడా మనం బడ్జెట్ ప్లాన్ చేసుకొని బడ్జెట్లో ఎంతెంత డివైడ్ చేసుకొని నెక్స్ట్ నీడ్స్ ఏముంది, ప్రొవిజన్స్ ఏం కావాలా, ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాము అంటే మనకి ఎక్కడ వేస్ట్ పోతుందో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రొవిజన్స్ నెల నెల కొంటా ఉండము, రిటైల్లో కొంటా ఉండము, ఎక్కువ వేస్ట్ పోతా ఉంది. మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే నేనైతే పప్పుల చీటు ఒకటి వేసుకున్నానండి. అంటే ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మనకు ఒక పది మంది ఇరవై మంది ఒక మెంబర్స్ ఉన్నాము అనుకోండి, అందులో ఒక అమ్మాయి ప్రొవిజన్ షాపే ఉంది, లేదా కొంచెం సరుకులు తీసుకురాగలుగుతుంది, హోల్సేల్గా తెచ్చేయగలుగుతుంది అంటే అట్లాంటి అమ్మాయి దగ్గర ఈ యొక్క పప్పుల చిట్ అనేది వేసుకున్నాము అంటే మనము ఒక ఇరవై మందో పది మందో నాలుగు వందలు ఐదు వందలు నెల నెల కట్టి ఒక పది నెలలు పదకొండు నెలలు లేదా ఒక సంవత్సరం రోజులు కట్టాము అనుకోండి, వచ్చిన అమౌంట్ని ఇంట్రెస్ట్కు రొటేట్ చేయడము, మనమైన గ్రూప్గా రొటేట్ చేసుకొని ఒక ప్లేస్ నుంచో లేదా ఒక హోల్సేల్ షాప్ నుంచో మనము సంవత్సరానికి ఒకసారి ఫుల్ ఎంత అంటే ఇంతెంత సరుకులు రావాలా, స్టాక్ అందులో కూడా లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ ప్రకారము సంవత్సరానికి ఒకసారి మనం ఐటమ్స్ తెచ్చుకున్నాము అనుకోండి, పప్పులు కానీ, తర్వాత వచ్చి ఎక్కువగా వచ్చి హయ్యర్ మోస్ట్ పప్పులు కానీ, ఆయిల్ డబ్బా కానీ, రైస్ బస్తా కానీ, ఇట్లాంటి పప్పుల చీటీలు మ్యాక్సిమం ఇంక్లూడ్ అవుతాయి. ఆల్మోస్ట్ ఒక థర్టీ సిక్స్ ఐటమ్స్ ఇస్తామంటారు, ఫార్టీ ఐటమ్స్ ఇస్తామంటారు. వాటి యొక్క క్వాంటిటీని బట్టించి మనమైతే ఆ చిట్టు వేసాము అనుకోండి, నికరంగా త్రీ టు సిక్స్ మంత్స్ మనం ఆ పప్పుల చిట్టి నుంచి మన ఇంటిని అయితే రన్ చేసుకోవచ్చు. ప్రొవిజనల్స్ అంటే మన ప్రొవిజనల్స్కి ఏమేమి అవసరమో, మనకి గ్రోసరీస్ ఏమేమి కావాలో అట్లా ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ వచ్చి పప్పుల చిట్టి ద్వారా వస్తాయి. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే రిమైనింగ్ అంటే వెజిటబుల్స్ కావచ్చు, మిరప్పొడి, చింతపండు ఇట్లాంటివి మనము హోల్సేల్గా తెచ్చుకోవచ్చు. వాటిని కూడా త్రీ కేజీస్, ఫోర్ కేజీస్. ఇంకా మిరపకాయలు అవి సీజన్లో తెచ్చుకున్నాము అనుకోండి తక్కువ కాస్ట్కి వస్తాయి అనమాట. తీసుకొచ్చి ఎండబెట్టుకొని వాటిని పొడి కొట్టుకొని స్టాక్ చేసి పెట్టుకున్నా కూడా త్రీ టు సిక్స్ మంత్స్ అట్లా మనకైతే నిల్వ ఉంటుందన్నమాట. సో మనం ఎప్పుడైతే వీటిని హోల్సేల్గా స్టాక్ చేసుకుంటామో మనకి జీతం వచ్చే వాళ్ళని కాకుండా ఇట్లా సీజనల్ పని చేసే వాళ్ళు కానీ, ఇట్లా వర్క్ కష్టం ఉన్నా, లేదంటే ఈ అన్సీజన్లో టైంలో మనం పని చేయకపోయినా కూడా మనకి నెసెసరీ నీడ్స్ అయినటువంటి ప్రొవిజ ప్రొవిజన్స్ ఇంట్లో ఉండిపోయాయి అనుకోండి, మనకి ఫుడ్కి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది అనుకోండి, మనం ఇంక రిమైనింగ్ వాటికి ఏముంది, పవర్ బిల్ కానీ, నెక్స్ట్ వచ్చి ఇంటి రెంట్లు ఉంటాయి, రెంటల్ హౌస్ అయితే రెంట్ కోసం కానీ ఇట్లాంటి వాటికి నీడ్స్ అవుతాయి. మనం ఎప్పుడైతే ఎమర్జెన్సీ ఫండ్ స్విచ్ క్రియేట్ చేసి పెట్టుకుంటామో ఆ టైంలో ఏరే వాళ్ళ దగ్గర చేజాప అప్పు చేయకుండా మనం ఈ ఎమర్జెన్సీ ఫండ్తో ఇంటిని గడుపుకోగలుగుతాం అనమాట. ఇంకా నెంబర్ టూ, మనం సేవ్ చేసి పెట్టుకుందాము అన్నాను కదా, రోజుకో ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, లేదంటే నెలకు ఒక మూడు వేలు, రెండు వేలు ఎంత మనం ప్లాన్ చేసుకుంటాం, మన బడ్జెట్ ఎంతో బడ్జెట్లో నుంచి ఒక ten percent fifteen percent savings పెడతాం. ఒక పది నెలల్లో సంవత్సరం పెట్టాం, ఓ పదిహేను వేలు పదిహేడున్నర వెయ్యి అవుతుంది. ఈ డబ్బులు తీసుకెళ్ళి మంచి ఇన్వెస్ట్మెంట్ కింద మనం కన్వర్ట్ చేసుకోవాలా. ఎందులో ఇన్వెస్ట్ చేస్తే మనకి మంచి ఇన్కమ్ వస్తుంది, తక్కువ అంటే సేవింగ్స్ అనేది సెక్యూరిటీ, మన లైఫ్ బాగుండేదని చేస్తాం. కానీ ఆ డబ్బులు అయితే మనకి పిల్లలు పెట్టదు కదా. మన డబ్బుని డబ్బు సంపాదించాలంటే మనమైతే ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యాలా. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎందులో చెయ్యాలా అంటే మన లేడీస్ ఓ పదివేలు పదిహేడున్నర వెయ్యి అన్నాను అనుకోండి, గోల్డ్ కాయిన్స్ గోల్డ్ కొన్ని పక్కన పెట్టుకోండి. లేదా అట్లా కాదు నాకు ఇంకొంచెం బాగా బెటర్గా ఉండాలా అంటే మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిని చూస్ చేసుకొని ఎవరన్నా ఏజెంట్ ద్వారా ఏదన్నా మంచి ఫండ్ ఉందా అట్లాంటి వాటిలో మనం ఇన్వెస్ట్ చేయడం అనమాట. లేదు కొంచెం నాలెడ్జ్ ఉంది అంటే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టము. నెక్స్ట్ వీటితో పాటుగా నాకు ఇంకొంచెం ఇన్కమ్ సోర్సెస్ కావాలంటే గవర్నమెంట్ ద్వారా రన్ అయ్యేటువంటి చిట్స్ లాంటివి వేసుకోవడం అనమాట. చిట్టీలు కట్టుకోవడం, నెలకు ఒక పదిహేను వందలు మిగిలగలుగుతుంది, లేదా రెండు వేలు మిగులుతుంది, లేదా ఐదు వేలు మిగులుతుంది అంటే మనం ఒక చిట్టి వేసుకున్నామంటే దాంట్లో డివిడెండ్ అనేది పోతుంది అనమాట. One rupee one and half rupee dividend పోవడంతో పాటుగా మనకి ఇంట్రెస్ట్ కూడా యాడ్ అయ్యి మనకి అమౌంట్ వచ్చి బల్కీగా ఒకసారిగా చేతికి వస్తుంది. ఆ వచ్చినటువంటి బల్కీ అమౌంట్ ద్వారా మనం ఇంకొక ప్రాపర్టీ కొనుక్కోవడం కానీ, లేదా ఒక బిజినెస్ ప్లాన్ చేసుకోవడం కానీ, లేదా ఇంకేదన్నా డెవలప్మెంట్ కోసము ఈ ఇంకేదన్నా పెట్టుబడి పెట్టడం కానీ, లేదా ఈ ఇన్వెస్ట్మెంట్ ద్వారానే ఇంకొక ఇన్వెస్ట్మెంట్కి మనం దాన్ని చేంజ్ ఓవర్ చేసుకోవడం కానీ, లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు వేసి దాని ద్వారా ఇంట్రెస్ట్ని గెయిన్ చేయడం కానీ, అంటే డబ్బుని డబ్బు సంపాదించేట్టుగా మన పెట్టుబడి అనేది మొదలు పెట్టాలా. కానీ దానికోసం ఓన్ ఒకేసారి ఎగిరి గంతేయాలని లేదు. రూపాయితో కూడా మన సేవింగ్స్ మొదలుపెట్టి అది చినుకు చినికి గాలివాన తుఫాన్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఒక బడ్జెట్ అంటే ఒక ప్లాన్ ఆఫ్ ఒక పదివేల, పదిహేను వేల, ఒక లక్ష రూపాయలు, యాభై వేల అయ్యేంత వరకు చూసుకొని ఈ అమౌంట్ని మనము ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ మీద కన్వర్ట్ చేస్తామో ఆ ఇన్వెస్ట్మెంట్ మనకి ప్రాఫిట్ బాగా అందిస్తుంది అన్న టైంలో ఆ ఇన్వెస్ట్మెంట్కి మనం కన్వర్ట్ చేసుకోవాలి. కాకపోతే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఏ ఇన్వెస్ట్మెంట్ కానీ ఏ సేవింగ్ కానీ ఒకే రకంగా చెయ్యొద్దు. మీరు ఏ సేవింగ్స్ చేసినా లేదా ఎంత పెట్టుబడి పెట్టినా నాలుగు రకాలుగా పెట్టుకోండి. అది ఒకటి మనీగా సేవ్ చేస్తాము అంటే ఇంకొకటి గోల్డ్ రూపంలో సేవ్ చేయండి, ఇంకొకటి మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, ఇంకొకటి సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్స్లో పెట్టండి. వీటితో పాటుగా మనకి ప్రాణం మీదకి వచ్చినా మనకి ఏమన్నా అయినా మన కుటుంబానికి ఆర్థిక భరోసా ఉండేటట్టుగా ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి అంటాను. సో ఇలా కనుక మనం ప్లాన్ చేసి సేవింగ్స్ చేసి దాని ఇన్వెస్ట్మెంట్ మీద మనం మార్చేసి నెక్స్ట్ ఈ ఇన్వెస్ట్మెంట్ బాగా వృద్ధి చెందుతుంది, దానికోసం ఇంకొంచెం ఆస్తులు మనం కూడబెట్టుకోవాలంటే మనకి నీడ్స్ అంటే మన ఆనందాన్ని అనుభవిస్తా అంటే మన సంతోషాన్ని చిన్న చిన్న సంతోషాన్ని ఒకరంతా సాక్రిఫైస్ చేయాల్సి అయితే ఉంటుంది. అదేంటంటే మనకి నచ్చి కళ్ళకు నచ్చిన ఐటమ్స్ అంతా కొనడం మానేయటం ఒకటి. నెంబర్ టూ వచ్చి అవసరం ఉన్నా లేకపోయినా ఆఫర్లు ఉన్నాయని కొనడం మానేయటం నెంబర్ టూ. నెంబర్ త్రీ వచ్చి ఇది ఏ వస్తువు అయితే మనం కొంటామో దానికి మనకి వర్త్ అనేది తిరిగి రావాలా. అంటే రూపాయి ఎత్తుకుపోయి ఏట్లో వేసినా అది రెండు రూపాయలు మనకి తిరిగి వచ్చే పని అయితేనే మనం దాని మీద ఇన్వెస్ట్ చేయాలా. మన లేడీస్ చేసేటువంటి చాలా చాలా మిస్టేక్స్లో ఒకటనమాట. బట్టలు ఒకటి కొంటాము. నెంబర్ టూ వచ్చి వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఎక్కువ కొంటాం. ఈ బట్టల్ని తిరిగి ఇచ్చినా రూపాయి మనకి రిటర్న్ రాదు. వన్ గ్రామ్ గోల్డ్ ఇచ్చినా కూడా అర్ధ రూపాయి కూడా రిటర్న్ రాదనమాట. సో ఇవి నీడ్ నెసెసరీ కంపల్సరీ కావాలంటే పర్చేస్ చేద్దాం, లేదంటే ఈ అమౌంట్ను కూడా తీసుకెళ్ళి ఇంకొక సేవింగ్లో పెడతాం, లేదా ఇంకొక ఇన్వెస్ట్మెంట్లో చేద్దాం. ఇక్కడ మనము పెట్టే పదివేల ఖర్చులో మనం ఒక రెండు వేలతో సర్దుకొని ఎనిమిది వేలతో గోల్డ్ కొని పెట్టాము అనుకోండి, ఆ గోల్డ్ వాల్యూ రాను రాను పెరుగుతూనే ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఆభరణంగా కొనుక్కున్న దాన్ని వేసుకొని వాడుకొని అనుభవించినా కూడా వాల్యూ పెరిగేటువంటి ఐటమ్స్ మీదనే ఇన్వెస్ట్ చేయండి, డబ్బులు పెట్టుబడి పెట్టండి. ఎప్పుడైతే మనం వాడి పడేసినాక దానికి వాల్యూ ఉండదండి. వాటి మీద అయితే మీరు బ్రాండెడ్స్ అని అవని ఇవని డబ్బులు అయితే తగలబోయకండి. ఎప్పుడైతే మనము ఆసి తూసి ఖర్చు పెట్టడం మొదలుపెట్టి సేవింగ్స్ చేసుకోవడము, పక్కన వాళ్ళని చూసి ఖర్చు పెట్టకపోవడము. నెక్స్ట్ నెంబర్ త్రీ వచ్చి మన సేవింగ్ చేసినటువంటి అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తా అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉన్నాము అంటే తిరిగి చూసే కంది నువ్వు డెవలప్ అవ్వడం హండ్రెడ్ కాదండి థౌజండ్ పర్సెంట్ పక్కా.
ఎప్పుడైతే మనము ఇట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కమిట్మెంట్స్ కట్టుబడి చేసుకుంటా ఉంటామో ఖచ్చితంగా మనము ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల అప్పున్నా కూడా బయటపడడం ఈజీ అంటాను. అది ఎలాగంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా రూపాయి నుంచే మొదలయ్యారు. మన లలిత జ్యువెలర్స్ పెద్ద ఆయన చూడండి, చాలా వీడియోస్లో చెప్పుంటారనమాట. ఆయన బిజినెస్ కోసమని బస్సులో తిరిగాడు, గుర్రపు బండ్లలో తిరిగాడు, నడిచి తిరిగాడు, పాసిపోయిన దోశలు తిన్నాడు. సో ఆయన అంత కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు ఒక పొజిషన్లో ఉన్నాడనమాట. మనకి ఎంతో ఇష్టమైన గోల్డ్ని, గోల్డ్ షాప్స్ని, షోరూమ్స్ని రన్ చేసినటువంటి లలిత జ్యువెలర్స్కి సంబంధించిన ఆయనే మొదలుపెట్టింది వచ్చి నడుస్తానే మొదలుపెట్టాడు. ఒక శిఖరాన్ని ఎక్కగలిగాడు అంటే తన కమిట్మెంట్స్ ఏంది, తన సేవింగ్స్ ఏంది, తన ఇన్వెస్ట్మెంట్స్ ఏంది, తన సాక్రిఫైజెస్ ఏంది అని ఎన్ని సాక్రిఫైజెస్ లేకపోతే ఈరోజు ఆ పొజిషన్లో ఉన్నారండి. మనం ఎలాంటి పెద్ద పెట్టుబడి పెట్టాలన్నా మనం స్టార్ట్ చేయాల్సింది రూపాయి నుంచే అంటాను. ప్రతి ఒక్కరికి రూపాయి ఒకటే, ప్రతి ఒక్కరికి ఉండేది ఇరవై నాలుగు గంటల టైమే. నాకు టైం లేదు, నేను ఈ పనే చేస్తాను, భీష్మించుకొని కూర్చోండారు అనేసి అన్నాను కదా. వాళ్ళు కూడా ఉండే టైంలోనే ఇంకొక ఇన్కమ్ ఏదన్నా సంపాదించగలుగుతారా, మన సంపాదనకి ఇంకొక ఇన్కమ్ ఏదన్నా తోడవుతుందా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. కుదిరితే ఒక్కొక్క మనిషి రెండు మూడు ఇన్కమ్లు సంపాదిస్తా వాళ్ళు ఉండేటువంటి పొజిషన్ నుంచి ఇంకో మంచి పొజిషన్కి రావచ్చు. మధ్యవర్తిగా ఉండకపోవడం వల్ల మ్యాక్సిమం మనకైతే ఏ టెన్షన్ ఉండదు, మెంటల్ టెన్షన్ ఉండదు, ఫైనాన్షియల్ సమస్య అస్సలు ఉండదు. సో హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడాలంటే హెల్త్ ఇన్సూరెన్సెస్, మనమున్నా లేకపోయినా మన ఫ్యామిలీకి ఒక భరోసా రావాలంటే టర్మ్ ఇన్సూరెన్సెస్, వీటితో పాటుగా ఎమర్జెన్సీ కండిషన్ ఏమొస్తుందో మనకు తెలియదు కాబట్టి దానికంటూ కొంచెం సేవింగ్ అమౌంట్ ఒక దగ్గర పెట్టుకొని మనం లైఫ్ని లీడ్ చేసాము అంటే అనవసరంగా అప్పుల్లో పడము. ఇన్ కేస్ అప్పులు పాలైనా కూడా తొందరగా రికవర్ అయ్యి రిచ్ అండ్ రిచెస్ట్ అవ్వగలుగుతామండి. నేను ఇచ్చినటువంటి చిన్నపాటి సజెషన్, సలహాలను నా లైఫ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.